ఇప్పుడైతే ఈ గెల అయితే కోస్తున్నాను. మీరు కూడా కొంచెం నాకు హెల్ప్ చేయండి. నేనైతే ఇప్పుడు గెల కొయ్యలేదు, ఇదే ఫస్ట్ టైం కోస్తున్నాను. ఒక దెబ్బకి తెగిపోవాలి. అయ్యో, సక్సెస్. అమ్మ, ఇవి చాలండి, చాలా బరువు ఉన్నాయి, మూయలేకపోతున్నాను. కెమెరామెన్ కొంచెం వచ్చి పట్టుకో అయ్యా, వీడియో చాలా చల్లగుండా పడిపోతున్నా. నీ వీడి నీ వీడియో చల్లగుండా వచ్చి పట్టుకో, బరువు మోయలేకపోతున్నా. మళ్ళీ ఇంటికి వెళ్ళాక నేనే కోసా నేనే కోసా నీ కూతురు ఏం కోయలేదని చెప్పడానికా, వచ్చి పట్టుకో. దా, చాలా అయ్యా వీడియో తీసింది, ఎంతసేపు చేస్తావు, ఇది మొయ్యలేకపోతున్నా, కింద పెడితే మట్టి అంటుకుంటుంది. దా.